విశాఖలో బీజేపీ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టింది. బీజేపీ ఉత్తర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు విశాఖ నగరంలోని కప్పరాడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహం కూడా 2024లో జరగబోయే ఎన్నికలకు విష్ణుకుమార్ రాజుకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా కప్పరాడ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు సమయం ఎక్కువగా లేనందున ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యేగా తనకు బీజేపీ అధిష్టానం టికెట్ ఖరారు చేస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ నమ్మకంతో ముందుగానే ప్రజలను స్వయంగా కలిసి సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రచారం మొదలు పెట్టామని అన్నారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని, తాను సేవలు చేసిన ప్రజలకు చేసినటువంటి సేవల్ని అన్నింటినీ విస్తృతంగా పర్యటించనున్నారు. పార్టీ కార్యకర్తలు కూడా మరి వార్డు వార్డుకి వెళ్లి ప్రజలతో మమేకం కానున్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అతి స్వల్ప వ్యవధిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పి మా పంతులు గారు చెప్పిన మా పిదప వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇక్కడ పూజ చేసి ఇక్కడ నుంచి ప్రచారం మొదలు పెట్టాలి అనే ఉద్దేశంతో పెద్దలు అనుమతి తీసుకుని భారతీయ జనతా పార్టీకి అభ్యర్థిగా ఆశిస్తూ నేను విష్ణుకుమార్ రాజు ఇదివరకు ఎక్స్ఎమ్మెల్యేగా చేశాను, అట్లాగే ఫ్లోర్ లీడర్గా చేశాను. 2019లో మనం గెలవలేకపోయాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ నార్త్ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ గెలవాలి అనే ఉద్దేశంతో మనకి ఇంక ఎలక్షన్స్ కూడా తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెద్ద సమయం లేని మూలాన క్యాండిడేట్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ లేనప్పటికీ కూడా క్యాండిడేట్గా ఆశిస్తూ నేను ప్రచారం ఈ రోజు నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఈ ముహూర్తానికి మా గౌరవ పార్లమెంటు సభ్యులు జీవీఎల్ నరసింహారావు గారు, అట్లాగే మా అధ్యక్షుల వారు రవీందర్ రెడ్డి గారు, కాశీరాజు గారు జనరల్ సెక్రటరీ గారు, ఇంకా మా మిత్రులు సురేష్ బాబు, ఇంకా ఇక్కడ ప్రచారానికి రోజు నాతో పాటు ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ఇది ఒక చిన్న ఒక శాంపుల్గా, ఒక టెక్నికల్గా ముహూర్తం అనే ఉద్దేశంతో సడన్గా అనుకుని ఈరోజు పెట్టినందుకు, అట్లాగే మీరందరూ కూడా వచ్చినందుకు మాకు పెద్దల ఆశీర్వాదాలు, దేవుడి ఆశీర్వాదాలు ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమంలో వచ్చాము.
దానికి విష్ణుకుమార్ రాజు గారే సరైనటువంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. వారి సేవలు చూశారు కనుక.
జరుగుతుంది. కానీ మనకి సమయం లేదు ఎలక్షన్స్కి. అందుకు పొత్తుల్లో కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ సీటు కానీ ఆశిస్తూ నేను ముందుకు ప్రచారానికి వెళ్తున్నాను.
కుమార్ రాజు గారు ప్రచారం మొదలు పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వారు చెప్పింది శ్రద్ధ వినాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే 2014లో అతి తక్కువ సమయంలోనే సుడిగాలి పర్యటన చేసి మీ అందరి మనసుని హలో హలో అందరికీ నమస్కారం.